Hello friends, welcome to our channel RadhaDevi kitchen.
ఈరోజు మన వీడియోలో challa mirapakayalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని oora mirapakayalu అని కూడా అంటారు. మనకి పప్పు, పప్పుచారు, సాంబార్, రసం ఇలాంటి వాటికి వడియాలు ఎంత ఇష్టంగా తింటామో challa mirapakayalu కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇవి పచ్చడన్నం, పెరుగన్నంతో కూడా తినచ్చు. చల్ల మిరపకాయలకి కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. నేను బజ్జీకాయలు తీసుకున్నాను. మనకి మిరపకాయ బజ్జీలు వేయడానికి పచ్చిమిర్చి విడిగా దొరుకుతాయి కదా, అవి తీసుకున్నాను. ఇవైతే కాస్త ఘాటు తక్కువ ఉంటాయి. అదే మామూలు పచ్చిమిర్చి అనుకోండి చాలా ఘాటుగా ఉంటాయి, అవి అంత బాగుండవు కూడా. లేదా చల్ల మిరపకాయలకి ప్రత్యేకంగా మిరపకాయలు ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు. అవి బాగా లావుగా ఉంటాయి, ఘాటు తక్కువ ఉంటాయి. ఇవి బాగా కడిగి తడి ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో ఘాట్లా పెట్టుకుంటే సరిపోతుందండి, చివరి వరకు కట్ చేయాల్సిన అవసరం ఉండదు. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఊరబెట్టుకుందాం. ఇవి ఊరబెట్టుకోవడానికి కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు కూడా బాగా పుల్లగా ఉండాలి, పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఇది ఒకసారి కవ్వంతో కానీ విస్కర్తో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. అంటే పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. కేజీ కాయలకి లీటర్ చిక్కటి మజ్జిగ తీసుకోవాలండి. మజ్జిగ పల్చగా ఉండకూడదు. ఇందులో పావు స్పూన్ పసుపు, ఎనభై గ్రాముల కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు మాత్రమే వేసుకోవాలి, మెత్తటుప్పు వేసుకుంటే కాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది. అలాగే ఇందులో నిమ్మరసం కూడా వేసుకోవాలి. కేజీ కాయలకి రెండు నిమ్మకాయలు కానీ మూడు నిమ్మకాయలు కానీ సరిపోతాయి. నేను రెండు కాయలు తీసుకున్నానండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల మిరపకాయలు తెల్లగా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కరగదులేండి, రెండు రోజులు పడుతుంది ఉప్పు కరగడానికి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఉంటే అస్సలు పట్టదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు మజ్జిగ బాగా పల్చగా అనిపిస్తే కనుక ఇంకొంచెం పెరుగు పోసి కలుపుకోవచ్చు. ఇంకింతేనండి, ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టేసి ఒక్క రెండు రోజులు పూర్తిగా ఊరనివ్వాలి. ఇది మిరపకాయలు ఊరబెట్టిన రెండవ రోజు అండి. రెండవ రోజు ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చల్లమిరపకాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు.
ఇది మూడవ రోజు అండి. మూడో రోజు చూడండి ఎంత చక్కగా ఊరినట్టు అవుతాయో, మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మజ్జిగ రాకుండా మిరపకాయలు మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఈ మజ్జిగ మళ్ళీ ఉపయోగపడుతుంది. ఇది ఎండలో పెట్టాల్సిన అవసరం ఉండదండి, మజ్జిగ ఇంట్లో పెట్టేసుకోవచ్చు. మిరపకాయలు మాత్రమే ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. అలాగే నేను కవర్ పైన ఎండబెట్టాను కదండి, కవర్ పైన కాకుండా క్లాత్ పైన అయితే త్వరగా ఎండుతాయి. ఇది మొదటి రోజు సాయంత్రం. సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. వేసుకొని ఇది రెండవ రోజు అండి. రెండవ రోజును కూడా మళ్ళీ మజ్జిగ రాకుండా మిరపకాయలు మాత్రమే వేసి ఎండబెట్టుకోవాలి. ఇది రెండవ రోజు సాయంత్రం. సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ తిరిగి అదే మజ్జిగలో వేసేసుకోవాలి. ఇలా మూడు నాలుగు రోజుల పాటైనా మజ్జిగలో ఊరబెట్టుకోవడం, మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ ఊరబెట్టుకోవాలి. ఇలా అయితేనే చల్ల మిరపకాయలు రుచిగా ఉంటాయి. ఇది మూడవ రోజు ఉదయం. ఉదయం కూడా ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. ఇది మూడవ రోజు సాయంత్రం. సాయంత్రం కూడా తిరిగి మజ్జిగలో వేసేసుకోవాలి. ఇది నాలుగవ రోజు ఉదయం. నాలుగవ రోజుకు చూడండి మజ్జిగ అడుక్కొచ్చినట్టు అయిపోయింది కదా. ఇలా వచ్చాక ఇంకా ఊరబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇక నుంచి మిరపకాయలు మాత్రమే ఎండబెట్టుకోవాలి. అంటే మూడు రోజులు పూర్తిగా ఊరబెట్టామండి మజ్జిగలో. నాలుగవ రోజు నుంచి ఇంకా అవసరం ఉండదు. ఇది నాలుగవ రోజు సాయంత్రం. సాయంత్రానికి ఇలా ఎండినాయి కదా, ఇక నుంచి ఇంకొక నాలుగైదు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మిరపకాయలు గలగల్లాడే వరకు ఎండాలి. నేను ఐదు రోజులు ఎండబెట్టానండి. ఐదు రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మొత్తానికి ఈ చల్ల మిరపకాయలకి పది రోజులు పట్టినట్టు పడుతుంది. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇవి వేయించుకోవడానికి నూనె బాగా వేడవ్వాలి. వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నిమ్మరసం వేయడం వల్ల రంగు ఇలా ఉంటాయి. ఇంతేనండి, చల్ల మిరపకాయలు తయారైనవి. సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కారం వేపుడు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంకాయతో ఏం చేసినా సరే చాలా బాగుంటుంది. అందులోనూ ఈ కారం ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది.
గుత్తి వంకాయ కారానికి వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. గుత్తి వంకాయ ఫ్రై కానీ మసాలా కూర కానీ చేయాలి అనుకున్నప్పుడు నల్ల వంకాయలు బాగా లేతగా ఉన్నవి తీసుకోవాలి. వంకాయల్లోకి స్టఫ్ చేయడానికి కారం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె చాలా కొద్దిగా వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, మూడు స్పూన్ల మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేకపోతే మామూలు చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా సగం వేగినాయి కదా. ఇలా సగం వేగాక మిగతావన్నీ వేసుకోవాలి. అప్పుడు సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి పది కాయలు తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కారం కూడా వేస్తాం కాబట్టి ఎండుమిర్చి తక్కువ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒకవేళ నువ్వులు కావాలి అన్నా కూడా వేసుకోవచ్చు. చివరిలో నువ్వులు ఒక రెండు స్పూన్ల వరకు వేసి వేయించుకోవచ్చు. ఇవి బాగా చల్లారాలండి. ఇవి చల్లారే లోపల వంకాయలు కట్ చేసి వేయించుకుందాము. వంకాయలు ఎప్పుడైనా సరే మనం కూర వండుకునే ముందు కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసి ఉంచుకుంటే రంగు మారిపోతాయి, కండ్రొచ్చినట్టు ఉంటాయి. ఇలా ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఈ ఫ్రైకి నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి చాలా త్వరగా మగ్గుతాయండి, పెద్ద టైం కూడా పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. లేదంటే మీకు ఒకవైపున మగ్గి ఒకవైపున మగ్గక అలా ఉంటాయి. గుత్తి వంకాయకి ఇలా చిన్న వంకాయలైతే బాగుంటుంది. ఒకవేళ నల్ల వంకాయల్లో మీకు చిన్నవి దొరకకపోతే తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ కారానికి ముందు ఇలా వంకాయలు వేయించుకొని తర్వాత కారం పెట్టి వేయించుకుంటే మీకు అప్పుడు ఆ కారం మాడకుండా ఉంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇవి ఇలా వేగే లోపల మనం ముందుగా వేయించుకున్న ఇవి బాగా చల్లారినాయి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి, అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, స్టఫింగ్ తయారైంది. నూనె తక్కువ వేసుకుంటే ఇలా పొడిగా వస్తుందండి. అదే నూనె ఎక్కువ వేసుకుంటే ముద్దగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయల్లోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని వంకాయల్లోకి పెట్టుకోవాలి. కొంచెం కారం మిగిల్చుకోవాలండి, ఆ కారం పైన వేసుకుంటాము. చూడండి, అన్ని వంకాయల్లోకి ఇలా పెట్టుకున్నాం కదా, ఇంకొంచెం కారం మిగులుతుంది, ఇది పైన వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఈ ఉల్లిపాయ ముక్కలకు మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలకి మనం కారంలో వేసాం కాబట్టి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ పెట్టి పైన కారం వేసుకోవాలి. ఇలా కారం అంతా వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. వంకాయలు ముందే వేయించుకున్నాం కదండి, ఇంకా పెద్ద టైం పట్టదు. చూడండి, ఒక్క నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా అన్ని వంకాయలు రెండో వైపుకి తిప్పి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు మగ్గించినా కారం మాడినట్టయి రుచి మారిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి, గుత్తి వంకాయ కారం ఫ్రై తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఉట్టిగా ఇలా వంకాయలే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఏదైనా పప్పుచారు కానీ, చారు, సాంబార్, మజ్జిగ చారు ఇలాంటి వాటికి ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.